Welcome to my channel. ఈరోజు కథ తీరని దాహం తీరేనా మూడవ ఎపిసోడ్. ఆడదాని అందం బ్రహ్మ చెక్కిన శిల్పంలో ఉందా, శ్రీనాథుని కవితలో ఉందా, రవివర్మ పెయింటింగ్లో ఉందా, ఆరాధించే మనసులో ఉందా, లేక చూసే చూపులో ఉందా? అచ్చా, నువ్వు మాత్రం గ్రీకు శిల్పంలా అందంగా లేవా అని తన చేతులతో బలమైన అతని బాడీని మీటుతూ చెబుతుంది. నిజంగానా బేబీ అంటూ నడుం మీద చెయ్యి వేసి దగ్గరికి లాగాడు. ఆ వేగానికి అతడి బాడీకి తన పరువాలు తగలడంతో అబ్బా ఏంటా మూడు సరసం, రాత్రి ఏం జరిగిందో గుర్తు చేయమంటావా అని నవ్వుతూ బదులిచ్చాడు. ఏం జరిగింది? నాపై దాడి జరిగిందని ముసిముసి నవ్వులు నవ్వుతుంది. ఆహా, ఆ తర్వాత నాపై దండయాత్ర చేసింది ఎవరు బేబీ అని జరిగింది వివరిస్తున్నాడు సూర్య. తన భారాన్నంతా ఆమె మీద వేసి స్వర్గలోకపు అంచుల దాకా విహరించి అలసిపోయి తన గుండెల మీద సేద తీరుతున్నాడు. ప్రేమగా తన తల నిమిరి అతని నుదుటి మీద ముద్దు పెట్టగానే పక్కన చేరుకుని తన చెయ్యి అతడి పెదవుల మీద ఆనించి thank you so much baby, thanks నేను చెప్పాలి అని అతన్ని ఒకసారి నఖశిఖ పర్యంతం చూడటం మొదలుపెట్టింది. చామనసాయ రంగు, చురకత్తుల్లాంటి కన్నులు, కోటేరేసినట్టు ముక్కు, మగసిరి ఉట్టిపడే మీసాలు, నవ్వితే సొట్టబడే బుక్కలు, కండలు తిరిగిన ఆరడుగుల దేహాన్ని చూసి ఆమె గుండెల నిండా ఊపిరి పీల్చుకుని అతడి మీదకు చేరి సూర్యకి ఊపిరి అందించడం మొదలుపెట్టింది. ఏంటిది, నన్ను ఊపిరి కూడా తీసుకొనివ్వదా అని మనసులో అనుకుంటూ ఆమె పెడుతున్న ముద్దును కంటిన్యూ చేస్తూ తన ముద్దులోని మాధుర్యాన్ని ఆస్వాదించు దిస్తూ పువ్వులోని మకరందాన్ని జుర్రుకునే తేనెటీగలాగా ఆ తీయదనాన్ని ఆస్వాదించడం మొదలుపెట్టాడు. అతడికి ఊపిరి తీసుకోవడం కష్టమవుతుందని పై పెదవి నుండి కింది పెదవి, కింది పెదవి నుండి పై పెదవి మార్చి మార్చి ముద్దులు పెట్టుకుంటున్నారు. సుదీర్ఘ చుంబనం తర్వాత అతడిని ఊపిరి తీసుకోనిచ్చి మెల్లమెల్లగా ప్రణయ యుద్ధం మొదలుపెట్టింది. కళ్ళు మూసుకుని ఊపిరి తీసుకుంటున్న అతని చెవిని మునిపంటితో లాగగానే, ఓయ్ ఏం చేస్తున్నావే? ఇంకా ఏం చేయలేదు, చేద్దామని మొదలుపెట్టానని చిన్నగా నవ్వుకుని చెవి మీద నాలుకతో లీక్ చేయగానే అతనిలోని హార్మోన్లను మేల్కొనడం మేల్కొనడం మొదలుపెట్టాయి. చెవి మీదుగా సాగిన ముద్దుల ప్రయాణం గుండెల మీదకి చేరుకోగానే అడవిలాంటి అతడి జుట్టును చూసి మునివేళ్లతో చిన్నగా రబ్ చేసి అక్కడ తడి ముద్దులు పెడుతూ గుండె మీద చిన్నగా కొరకగానే ఏం చేస్తున్నావే రాక్షసి? ఆ మాటలేవీ పట్టించుకోకుండా గాయం మీద సలైవా అద్దుతూ నల్లటి ద్రాక్షలని నా నాలుకతో లీక్ చేయడం మొదలుపెట్టింది. అంతకుముందు అతడు రైడింగ్ చేస్తే ఇప్పుడు స్టీరింగ్ ఆమె చేతుల్లోకి తీసుకోవడం వల్ల చెప్పినట్టు చేయడం తప్ప అతడికి మారు మాట్లాడే అవకాశం లేకుండా పోయింది. ఆమెకి నచ్చిన ప్లేసుల్లో తడి ముద్దులు అద్దుతూ ముద్దులు పెడుతూ అక్కడక్కడ పంటిగాట్లను బహుమతిగా ఇస్తూ అరటిపండులా కనిపించే అతడి కేంద్ర బిందువు దగ్గరికి రాగానే మునివేళ్లతో సుతారంగా మీటింది. అక్కడ మీటగానే చెప్పలేనంత ఫీలింగ్ అతడి మనసులో చెలరేగింది. ఇంతటి సుఖాన్ని ఇచ్చిన నీకు ఏమని కృతజ్ఞతలు తెలుపగలను అని అరటిపండు మీద చిన్నగా చిరుముద్దు పెట్టింది. ఆ స్పర్శకి ఆనందంతో ఎస్ బేబీ అని లో వాయిస్తో చెప్పాడు. అరటిపండును చప్పరిస్తూ ఉంటే అప్పటిదాకా పడుకున్న పులిరాజుని మేల్కొల్పినట్టుగా అనిపించి రిలాక్స్ అవుతున్న కామగ్రంథులను ప్రేరేపించినట్టుగా మొదటిసారి అతనికి ఊపిరాడనట్టుగా అనిపించింది. ఆమె ప్రేమను తాళలేక it's heaven అని హస్కీగా జవాబు ఇచ్చాడు. ఆమె చేస్తున్న పనికి తట్టుకోలేక భరించే శక్తి లేక కింద ఉన్న ఆమె తలను పైకి తెచ్చుకుని ఆమెను పక్కకు పడేసి ఆమె మీద చేరుకుని ఏంటి రెచ్చిపోతున్నావు? నేను రెచ్చగొట్టాలంటే ఆ మాత్రం చేయాలి కదా రాజా అని నవ్వుతూ సమాధానం చెప్పింది. అయితే చూడు నా ప్రతాపం అంటూ రెండు కాళ్లను దూరం పెట్టి ఆమె గృహలోకి ప్రవేశించడం మొదలుపెట్టాడు. అతడు చేస్తున్న పనికి ఆనందంతో ఒళ్ళు పులకరించిపోగా మనసు వేరే లోకంలో విహరిస్తూ ఉండగా అతడు మాత్రం తనని గెలవడమే ధ్యేయం అన్నట్టు వేగం పెంచడం మొదలుపెట్టాడు. అతడు చేస్తున్న వేగానికి ఇస్తున్న సుఖాన్ని మోయలేక ఎస్ అని మూలుగులు తీస్తూ ఆమె గోటి గుర్తులను అతని వీపు మీద బహుమతిగా ఇచ్చింది. ఆమె చేస్తున్న శబ్దాలకి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా ఆమె పెదాల్ని మూసివేశాడు. అతడికి తగిలిన గాయానికి బాధపడకపోగా ఇంకా రెట్టించిన ఉత్సాహంతో ఒకవైపు నోటిని మరొక వైపు ఆమె పరువాలను స్పృశిస్తూ తనని రెచ్చగొడుతూ గాలి కూడా దూరనంత దగ్గరగా ఇద్దరూ పెనవేసుకుని తనలోని గమ్యస్థానానికి చేరుకుని ఇద్దరూ అనంతలోకాల్లో విహరించారు. ఆడపులిలా రాత్రి నా మీద రెచ్చిపోయి ఇప్పుడు ఏమీ తెలియని అమాయకురాలిలా బిల్డప్పిస్తున్నావా? ఆహా, మరి మీరు చేసిన గాయాల సంగతి ఏంటి స్వామి అని తన పెదవి మీద బాడీ మీద ఉన్న పంటి గుర్తులను చూపిస్తూ చిన్నపిల్లలా కంప్లైంట్ చేస్తుంది. నీ గాయాలకు మందు నేను వేస్తాను దేవి అంటూ గాయమైన పెదవి మీద తన నాలుకతో లీక్ చేయగానే తన్మయత్వంతో కళ్ళు మూసుకుంది. తెల్లగా ఉండే పరువాలు కాస్త యాపిల్ పండులోకి మారడం చూసి అయ్యో ఎంత పని జరిగింది బేబీ అని నాలుకతో మందు రాయడం మొదలుపెట్టాడు. అలా కొద్ది కొద్దిగా కిందికి వెళుతూ నయగారా లాంటి నాభి అందాలను ఊరిస్తూ ఉంటే నాభిలో నాలుక పెట్టగానే ఆమె వెన్నులో షాక్ కొట్టినట్టుగా అనిపించింది. రాత్రి పొడి శరీరాన్ని తడి చేయగా ఇప్పుడు తడి శరీరాన్ని పొడి చేసే కార్యక్రమాన్ని చేపట్టావా రాజా అని మనసులో అనుకుంది. అతడి నాలుకతో నాభిలోతుల్ని రుచి చూసి కిందికి రాగానే జఠరం నుండి నీటి చుక్కలు కిందికి పడుతూ ఉంటే తన దాహార్తిని తీర్చుకుందామని అక్కడ పెదాలు అద్దగానే ఆమె మాట మూగబోయి గొంతు తడారిపోయి ప్రాతం ప్రాణం పోతున్నట్టుగా పంటి బిగువున కింది పెదవిని అదిమిపెట్టుకుని శిలలా అలాగే ఉండిపోయింది. తన నడుం మీద ఆమె రెండు చేతులు పెనవేసుకుని ఒక చెయ్యి ఆమె మెడ మీద, ఒక చెయ్యి ఆమె హిప్ మీద వేసి ప్రణయయుద్ధం ప్రారంభించాడు. కొద్ది క్షణాలు శృంగార సామ్రాజ్యంలో మునిగి తేలాక సోలిపోయి అతడి మెడ మీద తలవాల్చి తమరి సరసం స్నానం చేసింది చాలుగాని బయటికి వెళ్ళండి మహాప్రభువు అంటూ అతడి బాహుబంధాల నుండి విడిపించుకుని సూర్యని డోర్ తీసి బయటకి నెట్టింది. చిన్నగా నవ్వుకుంటూ డ్రెస్ వేసుకున్నాడు. అతను చేసిన పనికి చిలిపి చేష్టలను గుర్తు చేసుకుని నవ్వుకుంటూ స్నానం కంప్లీట్ చేసి బెడ్రూమ్లోకి వెళ్ళగానే అతడు కనబడకపోవడంతో బయటికి వెళ్ళాడేమో అనుకుని అద్దం ముందు నిలబడి తనని తాను చూసుకోగా పెదవి చిట్లి గాయమైన తన అధరాలను, కందిపోయిన తన బుగ్గలను చూసి టవల్ రిమూవ్ చేసి ఎదమీద ఉన్న అతడి పంటిగాట్లను, కమిలిపోయిన తన నడుముని చూసి తన ముఖం చూసుకోవడానికి తనకే సిగ్గుగా అనిపించి చీర కట్టుకుని అద్దంలో తన ముఖం చూసుకోగానే ఎన్నడూ లేని విధంగా తన వదనం వెలిగిపోతూ ఉంటే ఇతడి ఇది అతడి ప్రభావమే అని అర్థం చేసుకుని అందంగా రెడీ అయ్యి కిందికి వెళ్ళగానే అతడు చేస్తున్న పనిని చూసి షాక్ అయింది పూర్ణిమ. నెక్స్ట్ ఎపిసోడ్ తెలియాలంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విన్నందుకు thank you so much.